ఒక అద్వితీయమైన శక్తి, ప్రపంచానికే జ్ఞానాన్ని బోధించిన దేశము అని చెప్పడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎంతో కృషి చేస్తా ఉంది. మనకు ఎన్నో సమస్యలు, భారత్ 200 సంవత్సరాలు పరిపాలించిన ఆంగ్లేయులు ఎన్నో సమస్యలు సృష్టించిపోయారు మనకు. మన మధ్యలో మనకు హిందూ అని, ముస్లిం అని, క్రైస్తవులని, ఆ తర్వాత పంజాబీలు వేరని, హిందువులు వేరని, హిందువులు పంజాబులు గారని, ఈ రకంగా అనేక విభేదాలు సృష్టించిపోయింది, అనేక సమస్యలు సృష్టించింది. ఈ సమస్యలందరినీ రెక్టిఫై చేయడానికే భారతీయ జనతా పార్టీ చాలా కృషి చేస్తా ఉంది. ఈరోజు దాదాపుగా 500 ఏండ్ల కాలంలోని రామజన్మభూమి ఇష్యూ సెటిల్ అయిపోయింది. తర్వాత కాశ్మీర్ యొక్క సమస్య ఏదైతే ఉందో, ఏదైతే 370 ఆర్టికల్ ఉందో, ఆ ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పాలనలో ఎంతైతే విచ్ఛిన్నకరం జరిగిందో అవెల్లా కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రెక్టిఫై చేస్తా ఉంది. అని ఇప్పుడు త్రిపుల్ తలాక్ ముస్లింలకు ఎంతో ఇష్టమైన, అంటే అయిష్టంగా వాళ్ళ మీద రుద్దుతున్న తలాక్ ఏదైతే ట్రిపుల్ తలాక్ ఉందో అది రద్దు చేయబడింది. ఈ విధంగా అనేక సమస్యలను భారతదేశం నుండి దూరం చేస్తూ ఈరోజు హిందూ ధర్మం అని చెప్పుకునే స్థాయికి ఎదగాలని. ఒకప్పుడు మేము ఆర్ఎస్ఎస్ వెళ్తుంటే హిందూ అని చెప్తే, నేను మోహన్ గౌడ్ పొద్దున లేచి శాఖకు పోతా ఉంటే హిందూ అంటే చెప్పుకోవాలంటే భయం ఉండేది. హిందూ అని ఎట్లా ఎవరు చెప్తా ఉండ్రు హిందూ అని. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు భారత జాతి ఒక రకమైన విముక్తి. ఈ కాంగ్రెస్ ఎన్నో ఏళ్ళు, దాదాపుగా 60 ఏళ్ళు పరిపాలించి మనల్ని అధోగతి పాలు చేస్తా ఉంది. ఈరోజు మనకు సంస్కారం నేర్పలేదు, ఒక పద్ధతి నేర్పలేదు. ఇష్టం వచ్చినట్టు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయొచ్చు అనే రీతిన వాళ్ళ పరిపాలన సాగింది. ఆ పరిపాలనకు అంతమైంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అధికారం ఈ రకంగానే కొనసాగాలా? ఎందుకు కొనసాగాలి అంటే ఈ 11 ఏళ్ళు గుర్తుపెట్టుకొని ఈ రకంగా మన అభివృద్ధి చెందాలా. ఇంకా చాలా మంది చేసేది 11 సంవత్సరాలు కాదు, ఇంతకుముందు అన్నట్టు మన వెంకరెడ్డి గారు అన్నట్టు 400 సీట్లు వస్తే నిజంగా రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఎందుకోసం మారుస్తాం? ఈ దేశం కోసం మారుస్తాం, ఈ ధర్మం కోసం మారుస్తాం, ఈ యొక్క ప్రగతికి మారుస్తాం, మన దేశ ప్రగతికి మారుస్తాం. అది మారవాల్సిన అవసరం ఉంది. అందుకే రాత్రి కాకుండా విదేశీ సంస్థలు ఎన్నో రకాలుగా విదేశీయులు వాళ్ళ యొక్క సొమ్ము పంపించి ఇక్కడ నరేంద్ర మోడీకి అన్ని సీట్లు రాకుండా.
డిఎన్ఏతో ఏర్పడిన ఈరోజు ఎంఐఎం పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ యొక్క నిజస్వరూపం, వాళ్ళ యొక్క ఆలోచన తీరు చెప్పాలని చెప్పి వారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఆ సినిమా తీశారు. అన్న, మీ జీవితం ధన్యం, మీతో పాటు జీవించిన మా కాలం కూడా ధన్యం. మీకు మరొక్కసారి మా వనపర్తి నుంచి పెద్ద ఎత్తున చప్పట్లతోన మీకు నేను అభినందనలు తెలియజేస్తాను. తస్లీమా నస్రీన్ బంగ్లాదేశ్ యొక్క రచయిత. తస్లీమా నస్రీన్ ఒక నవల రాసిన తర్వాత తట్టుకోలేని ఇస్లాము మతోన్మాద దేశాలు ఏదైతే ఉందో, బంగ్లాదేశ్ దేశం ఏదైతే ఉందో, ఆమెను హత్య చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆమె పారిపోయి వస్తే భారతదేశంలో తలదాచుకున్నారు. ఆమె మన ఒక మాట అన్నది, పహల్గామ్ దాటి తర్వాత ఒక మాట అన్నది, ఈ భూమి మీద ఇస్లాం అనే మతం ఎన్ని రోజులు ఉంటుందో అప్పటి వరకు ఉగ్రవాదం ఉంటుందని చెప్తున్నారు. ఎంత గొప్ప మాట అండి, వాస్తవం ఇది. ఇవాళ ఏ విధంగా తన్నుకొని వస్తుందో మనం చూస్తాం. 2-3 రోజుల క్రితం ఇవాళ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మనం చూస్తాం. 2000 సంవత్సరాలు యూదులు కకావికలమై యావత్తు ప్రపంచం మొత్తం వెళ్ళిపోయి వాళ్ళ యొక్క సంస్కృతిని కాపాడుకుంటూ బిక్కుబిక్కుమంటూ అనేక దేశాల్లో జీవించి తర్వాత 2000 సంవత్సరాల్లో కూడా తరతరాలుగా వాళ్ళు ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకొని 2000 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఒక ఇజ్రాయెల్ దేశాన్ని మళ్ళీ సాధించుకొని ఇవాళ యావత్ ప్రపంచానికి ఇజ్రాయెల్ ఒక వేగు చుక్కలాగా అక్కడ సాంకేతిక విద్యల నుండి, వ్యవసాయంలో నుండి ఏదైనా తీసుకోండి, ఈరోజు ఇజ్రాయెల్ అత్యున్నత స్థానానికి వెళ్తే భరించలేని ఇస్లాం శక్తులు ఆ ఇజ్రాయెల్ అనే దేశాన్ని నామ రూపాలు లేకుండా చేయాలని అనేక రకాలుగా యుద్ధం చేస్తున్న సంఘటన మనం చూస్తాము. నెతన్యాహు ఏదైతే ఇజ్రాయెల్ వారు అన్నారు, భారతదేశం యావత్ ప్రపంచంలో మా యూదులు కకావికలమైతే మమ్మల్ని కడుపులో పెట్టుకొని మాకు సముచిత గౌరవం ఇచ్చి మా సంస్కృతిని ఆదరించిన ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం అన్నారు. అది ఎట్లా సాధ్యమైందంటే ఏ సనాతన ధర్మం కోసం గూడూరు నారాయణ రెడ్డి అన్న తన యావత్తు జీవితాన్ని దారపోసి భారతీయ జనతా పార్టీలోకి వచ్చారో ఆ సనాతన ధర్మం ఇచ్చిన విలువల ద్వారానే మనము అన్ని మతాలను స్వాగతించినాము. దాన్ని ఈరోజు మన అదృష్టవశాత్తు నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో దాన్ని ఈరోజు అత్యున్నత శిఖరాలకు మనం ఎలా తీసుకెళ్తాం. మిత్రులారా, నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ప్రధానమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత పార్లమెంటుకు వచ్చిన సంఘటనను